ఒక చిన్న ఆపిల్ మన శరీరంలోకి వెళ్ళిన క్షణం నుంచే అద్భుతమైన మార్పు మొదలవుతుంది. ఆపిల్ కడుపులోకి వెళ్ళగానే జీర్ణక్రియ చురుకుగా పనిచేయడం ప్రారంభమవుతుంది. పోషకాలు పేగుల ద్వారా శోషించబడి నేరుగా రక్తంలోకి చేరుతాయి. ఈ పోషక శక్తి శరీరం మొత్తం వ్యాపించి ప్రతి అవయవాన్ని శక్తివంతం చేస్తుంది. మెదడుకు అవసరమైన పోషకాలు అందడంతో ఆలోచనా శక్తి మరింత పెరుగుతుంది. కండరాలకు శక్తి అంది శరీరం మరింత బలంగా మారుతుంది. పేగుల ఆరోగ్యం మెరుగై జీర్ణవ్యవస్థ సమతుల్యత పొందుతుంది. లోపల నుంచి వచ్చే ఈ శక్తే రోజంతా యాక్టివ్గా ఉండే రహస్యం. కానీ అధికంగా తీసుకుంటే కొందరిలో కడుపు సమస్యలు రావచ్చు. అతి మోతాదులో తీసుకోవడం రక్తంలో చక్కెర పెరగడానికి, అలసటకు కారణం కావచ్చు. సమతుల్యంగా తింటే ఆపిల్ నిజమైన ఆరోగ్య మిత్రుడు. ప్రతిరోజు ఒక్కటి మీ శరీరానికి శక్తి, మెదడుకు స్పష్టత.